నిన్ను వీడని నీడను నేనే.
Hi viewers, welcome to నా హర్రర్ జర్నీలో. ఇప్పుడు మనము ఒక terrifying and spine chilling real ghost experience, horror ఎక్స్పీరియన్స్ని paranormal activist అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
రాజముద్ర అనే సెన్సేషనల్ నవల, అది ఎలాంటి నవల అంటారు? అంటే సస్పెన్స్ థ్రిల్లర్ ఓకే
కాదు కాదు కాదు, హర్రరు అండ్ వాస్తు ప్రాబ్లమ్స్తో దెయ్యాల కొంపలుగా ఎందుకు మారుతాయి
అనే దాని మీద మీరు రీసెర్చ్ చేసి రాసిన నవల అది.
రాసిన నవల.
ఇంతకుముందు మాకు మీరు చెప్పారు కదా మీ రియల్ హర్రర్ ఎక్స్పీరియన్స్ని. సో ఇవాళ మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ఒక్కసారి చెప్పండి. ఇంకో మరొక టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్.
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ గ్రాండ్ welcome to నా హర్రర్ జర్నీలో. ఇది స్టేషన్ నెంబర్ త్రీ అనుకుంటా.
Station number three.
ఇదేంటంటే మేము రాజముద్ర కోసం కొన్ని కొన్ని విశేషాలు ఒరిస్సా ప్రాంతాల నుంచి సేకరించడం కోసం ఒక ప్లేస్ గురించి మాకు ఫ్రెండ్స్ ఒకళ్ళు చెప్పారండి. జలంధ్రపూర్లో దగ్గరలో ఒక ప్లేస్ ఉందని చెప్పారు. ఆ ప్లేస్ గురించి ఎలాగైనా సరే ఇన్వెస్టిగేట్ చేద్దామని మేము బయలుదేరాము. మేము ఒక కారులో బయలుదేరాము. నలుగురు ఫ్రెండ్స్ బయలుదేరాము.
Okay.
నలుగురు ఫ్రెండ్స్ బయలుదేరాం. ఫ్రెండ్స్ అంటే నా అసిస్టెంట్స్ ఇద్దరు, తెలిసిన ఆ ఏరియా తెలిసిన ఆయన ఒకరు, ఎవరో ఒకరు గైడ్ ఉండాలి కదా, ఎవరిని అడుగుతాం, ఒరియా ఎవరికి రాదు మాకు. సో బయలుదేరాం అనమాట. బయలుదేరి
అందులో ఏ పార్కో లేకపోతే ఇంకెక్కడికో ఏ గుడో అయితే మనం అడిగి కనుక్కొని వెళ్ళొచ్చు. బట్ ఇలాంటి వాటికి ఎస్పెషల్లీ అన్నీ తెలిసిన వాళ్ళనే తీసుకొని వెళ్ళాలి.
అంటే చెప్పిన వాడినే ఎక్కించాం. బయలుదేరాం అనమాట. బయలుదేరితే మేము నైన్ థర్టీకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాము. మధ్యాహ్నం అయ్యేటప్పటికి మేము జలంధర్పూర్ చేరుకోవడానికి ఇంకా కొంత టైం ఉంది. ఆయన ఏమంటున్నాడంటే ఇక్కడ ఎక్కడైనా ఒక బార్డర్స్ ఎప్పుడో దాటేసాం, బార్డర్స్ ఎప్పుడో దాటేసాము, ఇంకా మేము అను ఆయన మాకు చెప్పిన ప్లేస్కి రావడానికి ఇంకా ఒక వన్ అవర్ టైం ఉంది అని చెప్తున్నాడు ఆయన. ఓ వన్ అవర్ టైం ఉంది అని అంటున్నాడు. సరే ఎంతసేపు జమ్మని వెళ్ళిపోదాం, ఎంతసేపులే అనేసి అనుకుంటున్నాం. ఎండ చాలా ఎక్కువగా ఉంది, అక్కడక్కడ మబ్బులు కూడా చాలా ఉన్నాయి. సరే ఏది ఏమైనా కానీ ఇవాళ చూసుకుని మళ్ళీ రిటర్న్ పన్నెండుకైనా వచ్చేయగలమా అని మేము మాట్లాడుకుంటున్నాం. అలా మాట్లాడుకుంటూ ఉంటే కొంత దూరం గడిచిపోయింది మాటల్లో కబుర్ల్లో. అంతవరకు మేము ఏమో అను చేసిన వాటన్నింటి గురించి మాట్లాడుకుంటూ దెయ్యాలే టాపిక్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాం. కొంత దూరం వెళ్ళేటప్పటికి ఒకేసారి బండి సడన్ బ్రేక్ కొట్టినట్టు ఆగింది. ఆగితే ఒకసారి కుదుపు వచ్చిందనమాట. కుదుపు వచ్చి ఆగింది. ఏంటి అంతలాగా కండిషన్లో ఉన్న కార్లు ఎందుకు ఆగుతాయి, ఎందుకు ఆగింది అని అనుకున్నాం. ఎందుకు ఆగింది, ఏమైంది అని అడిగితే ఏమో తెలియదు చూడాలి అని అన్నాడు మా ఫ్రెండ్, నడుపుతున్న ఆయన అనమాట. ఏమో నాకు తెలియదు చూడాలి అని అంటే సరే సరే ఏదైతేనే ఉంది చూద్దాము, కిందకి దిగి చూ చూస్తాను అన్నాడు అతను. కిందకి దిగి చూస్తానంటే సరే చూడు, కిందన ఎవరైనా దగ్గరలో దొరుకుతారేమో చూద్దాం, ఏదైనా డ్యామేజ్ అయితే అనుకున్నాం మేము. తీరా కిందకి దిగి చూసిన ఆయన ఏమీ లేవు అన్నాడు. ఏం ప్రాబ్లం ఏం లేదు, ఎందుకు ఆగిందో అసలు తెలియట్లేదు, ఏదైనా పని చూద్దామా అని అంటే ముందు బాయినెట్ చూశాడు, వెనకాతల టైర్లు చూశాడు, అన్నీ బాగానే ఉన్నాయి, ఎందుకు ఆగిందో అర్థం కాదు. అక్కడ కారులో కూర్చున్నాం అందరం, కూర్చొని ఏసీ కూడా పనిచేయట్లేదు కారులో, సెల్ ఫోన్లో సిగ్నల్స్ ఏవీ లేవండి, ఒక్క ఫోన్లో కూడా సిగ్నల్ లేదు. నాలుగు ఫోన్లు ఉన్నాయి, నాలుగు ఫోన్లో సిగ్నల్ లేదు. సిగ్నల్ లేకపోయేసరికి సిగ్నల్ జామర్ ఏమైనా ఉందా ఏంటి, ఏదో రాజ్భవన్ రోడ్ లాగా ఏమైంది ఇక్కడ అని అనుకున్నాం. అని అనుకుని చూసేటప్పటికి మాకు పక్కన ఉన్న మిర్రర్, సైడ్ మిర్రర్లో నుంచి ఒక ముసలమ్మ అటు నుంచి నడుస్తూ కనిపించింది. అంటే దూరం నుంచి నడుస్తూ ఉంటే సైడ్ కనిపిస్తుంది కదా, అట్లాగా ఒక ముసలమ్మ కనిపించింది. చూపులు తీక్షణంగా ఉన్నాయి, మురికి రంగు బట్టలు వేసుకుంది, మురికిగా ఉన్న బట్టలు వేసుకుంది, అంటే చీర ఏదో కట్టుకుంది, మెడలోనేమో ఎర్రటి పూసలును తెల్ల పూసలు వేసిన దండ ఒకటి వేసుకుంది. అది నాకు బాగా గుర్తు నాకు, ఎందుకంటే పక్కన నేనే ఉన్నాను కాబట్టి, డ్రైవర్ సీట్ పక్కన నేనే ఉన్నాను కాబట్టి నాకు బాగా గుర్తు.
అప్పుడు టైం ఎంత అయిందమ్మా?
టైమా ఇంచుమించు నాలుగు అవుతుంది మధ్యాహ్నం, మూడు నాలుగు అవుతుంది. మేము దారిలోనే పులిహోర తెచ్చుకున్న పులిహోర తినేసాము, అయిపోయింది. పక్కన చూస్తేనేమో కనిపిస్తుంది ఆవిడ నడుస్తూ వస్తుంది, కర్ర తాటించుకుంటూ వస్తుంది అనమాట. ఎవరో ముసలోళ్ళు తిరుగుతూ ఉంటారులే అని అనుకున్నాం, అయిపోయింది. అయిపోయిన తర్వాత సరే ఏమీ లేదు, ఎందుకు ఆగిపోయింది అంటావు, ఎందుకు ఆగిపోయింది అంటావు, ఇదే పెద్ద చర్చా కార్యక్రమంలాగా ఉంది మాకు. కొంతసేపు అయిన తర్వాత మరొకసారి కుదిపింది ఇలాగా, ఇదేమన్నా భూకంపం వచ్చిందా ఏంటి, ఎందుకు కుదుపుతుంది అలాగా, ఏంటి ఏంటి అని అందరికీ భయం స్టార్ట్ అవుతుంది కదా, ఎందుకు ఇలా అవుతుంది అని, ఎందుకు ఇలా అవుతుంది అని అనుకున్నాం. అనుకుంటే ఏం లేదు, మాతో వచ్చిన ఆయన అడిగాం అనమాట, ఎందుకంటే ఇలా అవుతుంది ఇక్కడ, ఏమైంది అని. ఒక లారీ కానీ ఏమీ లేవు. మెయిన్ రోడ్ అంతా ఖాళీగా ఉంది. ఏమైంది, ఎందుకు ఇలా అవుతుంది అని అంటే ఆయన నెమ్మదిగా అన్నాడు అనమాట. మొహం అంతా కూడా కర్చీఫ్తో ఇలా ఒత్తుకుంటున్నాడు. ఏమైంది అని అంటే, ఏం లేదులేండి, కొంతసేపు చూద్దాం, ఏదైనా మీరు తెలిసిన దేవుడిని ప్రేయర్ ఏమైనా చేసుకోండి అంటున్నాడు. మాటలు కూడా తడబడిపోతున్నాయి అతనివి.
హ్మ్.
ఏమైందండి, ఎందుకు ఇలా తడబడిపోతున్నారు మీరు, ఏమైంది? అతని పేరు పాత్ర. ఏమైంది అసలు, ఎందుకలా అవుతున్నారు ఎందుకలా అవుతున్నారు అని అంటే, ఏమీ లేదు, ఇక్కడ ఆగకూడదండి అన్నాడు.
హ్మ్.
ఆగకూడదంటే మనం ఏమైనా కోరి ఆగామేంటి, ఏం ఆగలేదు కదా, కోరి ఆగలేదు కదా అని అంటే, కోరి ఆగడం కాదండి, అసలు ఇక్కడ ఆగకూడదు అని అంటే, ఇక్కడ ఆగకూడదు అని అంటే రోడ్డు మీద ఆగకూడదనా, ఈ ప్లేస్లో ఆగకూడదనా అంటే, నేను మీకు చెప్పిన ప్లేస్ ఇదేనండి,
అదే మరి. హ్మ్.
దీనికి రైట్ సైడ్ చూపిస్తున్న రూట్ బోర్డు ఉంది చూసారా అన్నాడు. అప్పుడు చూసాము, రూట్ బోర్డు ఉంది రైట్ సైడ్, రోడ్డు పక్క నుంచి వెళ్తూ ఉందన్నమాట.
హ్మ్.
అదేటో అతను చెప్పిన ప్లేస్లోకి వెళ్ళే దారి అనమాట.
హ్మ్.
అక్కడ ఆగకూడదండి అన్నాడు. ఆగకూడదంటే అప్పుడు మాకు అర్థమైంది ఏ ప్లేస్ గురించి మేము వెతుకుతున్నామో. ఇంచుమించు ఆ టర్నింగ్లోకి వచ్చి ఆగిపోయాం. అక్కడ మేము ఆగిపోయాం.
ఆగిపోయారు. హ్మ్.
అయితే ఏమవుతుంది అని అడిగాను నేను.
హ్మ్.
ఆగిపోయాము, ఇప్పుడు ఇంకేం చేయలేము, we can't do this anything, ఇప్పుడు ఏంటి పరిస్థితి అని అంటే, ఏమో తెలియదు, ఇంతవరకు ఇక్కడ బళ్ళు ఆగిన వాళ్ళు ఎవరు ప్రాణాలతో వెనక్కి వెళ్ళలేదు, అంటే ఏమవుతుంది అన్నాను నేను.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అవన్నీ నన్ను అడగండి మేడం గారు, మీకు ఏమన్నా ఆంజనేయ దండకాలు ఇలాంటివి ఏమైనా వస్తే చదువుకోండి అన్నాడు.
చదువుకోండి.
ఏంటో మరి నాకు కూడా కొద్దిగా భయం అనిపించింది.
హ్మ్.
అనిపిస్తుంది కదా ఎవరికైనా, భయం వేసింది.
అవును.
భయం వేసినా సరే గుండె చిక్కబట్టుకుని సరే ఏమవుతుందో చూద్దాం అందుకని మిగతా వాళ్ళు మాత్రం పూర్తిగా షట్ డౌన్ అయిపోయారు.
హ్మ్.
అయిపోయి ఒకళ్ళు ఆంజనేయ దండకం, ఒకళ్ళు సాయిబాబా దండకం, ఒకళ్ళు ఇంకేదో దండకం అలాగ చదువుకుంటున్నారు. నేనైతే ప్రస్తుతానికి ఏ దండకం నాకు గుర్తు రాలేదు. నాకు ఆలోచించిందల్లా ఏంటంటే, నన్ను నమ్మి వాళ్ళ ఇంట్లో వాళ్ళు పంపించారు నా అసిస్టెంట్స్ ఇద్దరిని, వాళ్ళకేం కాకుండా తిరిగి తీసుకెళ్లాల్సిన బాధ్యత నా మీద ఉంది.
హ్మ్. హ్మ్. అవును. బాధ్యత మీ మీద ఉంది. అవును.
దెయ్యం ఏమొస్తుందో, భూతం ఏమొస్తుందో, ఏమొస్తుందో వస్తే నన్ను ఏదైనా చేయని కానీ వాళ్ళని ఏం చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ చెడ్డ పేరు వస్తుంది మనకి అని ఏవేవో ఆలోచించుకుంటూ కూర్చున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈలోపు మీరు చెప్తే నమ్మరండి, ఇది లైవ్ ఎక్స్పీరియన్స్, చెప్తే నమ్మరు అంతే.
హ్మ్.
నాలుగు డోర్స్ మీదను ఎవరో చేతులతో దెబ్బ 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 బాదుతున్నట్టుగా సౌండ్ మొదలైంది.
హ్మ్.
ఇలా కొడితే ఎలాగా అంటే మార్చి మార్చి ఇలా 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 దెబ్బ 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 బందిపోట్లు కొడతారు చూడండి, అట్లాగా రైళ్ళను ఇలా కొడతారు కదా, ఇలా టక టక టకమని, అలా కొట్టినట్టుగా కొడుతున్నారు.
హ్మ్.
అరచేతులతో కొడుతున్న సౌండ్ అండి. ఆ అరచేతుల్లో కొడుతున్న సౌండ్ ఎంత బీభత్సంగా వినిపిస్తున్నదంటే ఇంక తట్టుకోలేనంత సౌండ్ అనమాట అది.
డోర్ మీద కొడుతున్నట్టు.
ఆ డోర్ మీద ఇలా కొట్టడం కాదు, దెబ్బ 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 సౌండ్ అలా అరచేతులతో నాలుగు వైపులా, మొత్తం నాలుగు వైపులా కారు ఇలా ఊగుతుందన్నమాట చిన్నది, ఆ ఊపుకి తట్టుకోలేక. అప్పుడు నాకు కూడా భయం వేసింది. ఇంకా లోపల ఉన్న వాళ్ళేమో అక్కడ దాపుల్లో ఉన్న దేవత పేరేదో బట్టి గట్టిగా ప్రార్థనలు చేస్తున్నాడు ఆయన ఒరియాలో.
గట్టిగా దబా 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 సౌండ్ వస్తుంది, ఒక కారు అంతా ఊగిపోతున్నట్టుగానే, ఏ క్షణమైనా కారు పల్టీ కొట్టే అంత స్థాయిలో ఉంది అది.
అందరూ కారు లోపల ఉన్నారు.
అందరం లోపల ఉన్నాం. నేనేమన్నానంటే తీసి పారిపోదాం పదండి అన్నాను నేను. ఇక్కడి నుంచి పారిపోదాం పదండి, ఇక్కడ ఆగకూడదు సరే, ఇక్కడ ఉండిపోకూడదని ఏమీ లేదు కదా, పారిపోదాం పదండి అని చెప్పేసి డోర్స్ లాక్ ఓపెన్ చేయబోయాం. మొత్తం లాక్డ్, కారులో మేము లాక్డ్, కారు అక్కడ లాక్డ్. మా కారులో గాలి కూడా అందట్లేదు. ఓ పక్క ఆయాసం వచ్చేస్తుంది, ఓ పక్క ఏమిటేమిటో తెలియని భయము, ఓ పక్క టెన్షను, వీటన్నిటితో పాటు కారు దబ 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 సౌండు, చెవులు పగిలిపోతున్న సౌండు, కొంతసేపటికేమో భళ్ళని పగిలింది అద్దం, బ్యాక్ అద్దం అనమాట. ఆ సౌండు, మొక్కలు కూడా మా మీద పడ్డట్టు ఒక రకమైన ఫీల్ అనమాట. ఆ ఫీలు దాంతో ఇలాగ ఇచ్చేస్తుంటే అక్కడ మిర్రర్లో చూస్తే ఆ మొసలిది నిలబడి తీవ్రంగా చూస్తుంది, తీవ్రంగా చూస్తుంది. మేము ఇంక అయిపోయాం అనుకున్నాం, ఏదైతే అదే అయిందిలే ఇంకా ఇక్కడ రాసి పెట్టుందేమో అని అనుకున్నాం. అనుకుంటే తీరా అట్నుంచి ఎవరో ఒక ఆయన గబగబగబా నడుచుకుంటూ ఎదర ఎదర నుంచి అనమాట, రైట్ సైడు ఈ డ్రైవింగ్ సీటు సైడ్ నుంచి వస్తూ ఒక ఒరియా సాధు అనమాట ఎవరో, అతను వచ్చి బండి మీద ఇలాగ ధన్మని కొట్టాడు ఇలాగా చేత్తో. కొట్టేటప్పటికి మీరు చెప్తే నమ్మరండి, బిలీవ్ it or not, ఆ సౌండ్ ఈ బాధలన్నీ కూడా టక్కన ఆగిపోయాయి. అతని చేయి బండి మీద పడింది, ఆగిపోయాయి. ఆగిపోవడం ఏంటి, డోర్స్ లాక్ ఓపెన్ అయ్యాయి. లాక్ ఓపెన్ అయితే ఒక్కసారి ఓపెన్ చేసుకుని నలుగురం బయటికి దిగాం. నలుగురం బయటికి దిగేటప్పటికి మేము ఆయాసంతో ఎగరొప్పి వస్తుంది మాకు, గాలి ఆడక, టెన్షన్ తోటి భయంతో వస్తున్నది.
లోపల గాలాడక
అలా వస్తుంటే వస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక మాటలు రావట్లేదు మాకు నోటి నుంచి. ఏమిట్రా బాబు ఈ బాధ, సస్తామా ఏంటి ఇక్కడ అని అనుకున్నాను నేనైతే ఖచ్చితంగా. కానీ అందరూ ఇంకా కొలాప్స్ అయ్యే కండిషన్లో ఉన్నాము. ఆయన వచ్చాడు దేవుళ్ళలాగా బయటికి వచ్చి ఆ ఒరియాలో నన్ను మమ్మల్ని తీసుకొచ్చిన ఆయన్ని ఏదో తిట్టాడు అతను. తిట్టి ఇంక ఇక్కడి నుంచి వేగం వెళ్ళిపోండి అన్నాడు తెలుగులో, వచ్చి రాని తెలుగు అనమాట. ఇక్కడి నుంచి బ్యాక్ వెళ్ళిపోండి, ఇంక ముందుకు వెళ్ళొద్దు, బ్యాక్ వెళ్ళిపోండి, ఇంకా సేపట్లో చీకటి పడబోతుంది, ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు, వయసుకు చిన్నవాళ్లే కానీ బుర్ర తిరుగుడు ఎక్కువ ఉందని ఏవేవో తిట్టాడు అతను, కోపంగా తిట్టాడు. తిట్టి అసలు ఏంటి ఎందుకు ఇక్కడ ఆగకూడదు అని అంటే, దెయ్యాల మజిలీ ఇది, ఇక్కడేంటి ఆగుతారు మీరు అన్నాడు. అనేసి పండి పండి వేగం పండి అన్నాడు. అని అంటే మా వాళ్ళు అడిగారు, మీరు కూడా అక్కడ దాకా రండి అంటే ఇక్కడి నుంచి యూటర్న్ తీసుకుని అలా ముందుకు వెళ్ళిపోండి, ఇంకేం ఉండదు మీకు వెళ్ళిపోండి అన్నాడు అతను. వెళ్ళిపోండి అంటే మేము గబగబా లోపలికి చేరిపోయి యూటర్న్ తీసుకుని అక్కడి నుంచి ప్రాణ భయంతో ఉరుకులు పరుగుల మీద అనమాట, రోడ్డు మీద యూటర్న్ తీసుకుని బ్యాక్ వచ్చాం. బ్యాక్ వచ్చి ఒక ఫర్లాంగ్ దూరం వచ్చి బ్యాక్ చూసేటప్పటికి మమ్మల్ని చూస్తున్న ఆ ముసలమ్మ అలా అలా నెమ్మది నెమ్మదిగా కనుమరుగైపోయింది.
కానీ అంటే దూరం అయింది, దూరం అయింది, మా బండి చేరువైంది గమ్యానికి అనమాట. ఇంకా ముందుకు ఎలాగ వెళ్ళిపోతూ ఉంది, వెళ్ళిపోతూ ఉంది. చాలా చాలా టెరిఫైయింగ్ అనమాట. ఇంకా గుండె ఆగిపోతుందేమో అన్న కండిషన్లో దేవుడు పంపినట్టు ఎవరో వచ్చారండి. ఎవరో రావడం, మేము నెమ్మదిగా బయటపడ్డాం. ఇంకా అప్పటికి కూడా ఏదో మా టైం బాగున్నట్టుగా ఎదురు నుంచి ఏదో బస్సు వస్తుంది, అలాగే ఇంకేదో బండి వస్తుంది, జనసంచారం మొదలైంది. అంటే ఇంక మనతో పాటు కొందరు ఉన్నారు, ఆ ఫీలింగ్ వస్తుంది కదా, వచ్చింది. ఇంకా దేవుడికో నమస్కారం పెట్టుకుని మళ్ళీ ఒరిస్సా బార్డర్స్ దాటే వరకు మేమెవ్వరం ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోలేదండి.
అలా పిన్ డ్రాప్ సైలెంట్గా వెళ్ళిపోయారు.
పిన్ డ్రాప్ సైలెన్స్లో వచ్చేసాము. ఈ ఎక్స్పీరియన్స్ నిజంగానే దెయ్యాల మజిలీలో ఏదో ఉంది, అక్కడ ఏదో నెగిటివ్ ఫోర్స్ లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతుంది. ఇలా ఇవన్నీ ఆలోచించుకుంటూ మేము వచ్చేటప్పటికి, ఇంటికి వచ్చేటప్పటికి రాత్రి పదకొండు గంటలైంది. తర్వాత అందరికీ హై ఫీవర్స్, ఫోర్ డేస్ ఈ బాధలన్నీ అనుభవించుకొని చెయ్యాలా అని ఇంట్లో వాళ్ళ తిట్లు, మొత్తానికి ఇవన్నీ అయ్యి ఎవరికి ప్రాణ నష్టం కానీ ఇంకే నష్టం కానీ జరగకుండా జాగ్రత్తగా బయటపడ్డామండి. ఇది ఈ థర్డ్ స్టేషన్ తాలూకా టెర్రరు. సో ఇది కూడా మీకు తప్పకుండా నచ్చిందని ఆశిస్తున్నాను. తప్పకుండా మీ లైక్స్తో మన ఛానల్ని ముందుకు పరిగెత్తించండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొకటి హారిఫైయింగ్ ఎక్స్పీరియన్స్తో, రియల్ ఇన్సిడెంట్స్తో మీ ముందుకు వస్తానంటే then bye bye.
అంటే ఇట్లాగా ఇంత భయపెడుతూ ఉన్నా కానీ ఎక్కడా మీ హర్రర్ జర్నీ మజిలీ అనేది ఆగలేదు, ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు.
నేను దెయ్యం కాదుగా,
ఓకే అమ్మా, ఇంత టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకున్నారు, thank you so much.
ఆగలేదు.
ఇదండి ఇవాళ మన station number three terrifying experience. ఇంకా మరొక హెక్టిక్ అండ్ టెర్రర్ హర్రర్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు thank you.